B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Telangana C M Revanth Reddy Delhi పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ ప్రధాని అధికారిక నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి అంశాలపై ప్రధానితో రేవంత్ చర్చించారు. తెలంగాణలో చేపట్టిన పలు ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పెండింగ్ నిధులు విడుదల చేయాలని కోరారు. చర్చ సందర్భంగా ఎస్ఎల్బీసీ ప్రమాదం గురించి సీఎం రేవంత్ను ప్రధాని మోదీ అడిగినట్లుగా తెలుస్తోంది. పరిస్థితి ఎలా ఉందంటూ ఆరా తీశారు. టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను కాపాడేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయని రేవంత్ చెప్పారు. భారీగా నీరు, బురద పేరుకుపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి Sridhar Babu, chief secretary Santikumari, D G P Jitender Reddy పాల్గొన్నారు. Phase two metro line, airport పొడిగింపు, దానికి కావలసిన ఆర్థిక సహాయం, అనుమతులు, మూసీ నది సుందరీకరణ నిధులు, కేంద్రం నుంచి వెనకబడిన జిల్లాలకు రావాల్సిన నిధులు, తెలంగాణకు I T I R, I I M, regional ring రోడ్డుకు అనుమతులు, ఆర్థిక సహాయం వంటి అంశాలను ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని పెండింగ్ సమస్యలను ప్రధాని దృష్టికి తెలంగాణ ముఖ్యమంత్రి తీసుకువెళ్లారు. వాటిని త్వరగా పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్లపైన చట్టం చేసి కేంద్రం ఆమోదించేలా ఒత్తిడి తీసుకురావాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. అయితే అసెంబ్లీలో చట్టం చేయడానికి ముందే సీఎం రేవంత్ ఈ అంశాన్ని ప్రధానమంత్రి మోదీకి వివరించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అంశాన్నే ఈ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీకి వివరించినట్టుగా సమాచారం. శాసనసభలో బీసీ రిజర్వేషన్లపై చట్టం చేసి పంపిస్తామని, బీసీ రిజర్వేషన్ల అమలుకు కేంద్ర ప్రభుత్వం సహకరించాలని ప్రధానిని సీఎం కోరినట్లు తెలుస్తుంది. రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి ఈ రిజర్వేషన్లను అమలు చేయాలని ప్రధానిని అభ్యర్థించినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ సమావేశం అనంతరం పలువురు కేంద్ర మంత్రులను రేవంత్ రెడ్డి కలవనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.